హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో రీసెంట్గా ఎవరైతే ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో కొంతమందికి వారు స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు స్టేటస్లో G O number fifty eight fifty nine అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. సో అసలు ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్లో G O number fifty eight fifty nine అంటే ఏమిటో డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరికైతే G O number fifty eight fifty nine చూపించడం లేదు అటువంటి వారు కూడా జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు కూడా G O number fifty eight fifty nine వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదనమాట. సో ఇకపోతే ఎవరైతే telangana లో రీసెంట్గా ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో కొంతమందికి వారు స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు స్టేటస్లో కింద రిమార్క్స్లో G O number fifty eight fifty nine అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. అసలు G O number fifty eight fifty nine అంటే ఏమిటో సో ఇప్పుడు చూద్దాము. Friends, G O number fifty eight fifty nine అంటే రెండు కూడా వేరు వేరు జీవోలండి. సో ఫిఫ్టీ ఎయిట్ జీవో వేరుగా ఉంటుంది, ఫిఫ్టీ నైన్ జీవో వేరుగా ఉంటుంది అనమాట. So first fifty eight G O గురించి తెలుసుకుందాము. So G O number fifty eight అంటే ఏమిటంటే, సో telangana లో కేసీఆర్ సర్కార్ ఉన్నప్పుడు అంటే రెండు వేల పదిహేనులో ఈ జీవోను తీసుకుని రావడం జరిగిందన్నమాట. సో ఫిఫ్టీ ఎయిట్ జీవోనే కాదండి, G O number fifty eight fifty nine కూడా ఇంతకు ముందు ఉన్న కేసీఆర్ గారి సర్కారు తీసుకొని రావడం జరిగిందన్నమాట. సో ఈ G O number fifty eight fifty nine కింద ఎవరైతే telangana లో వెనకబడిన వారు ఉంటారో, వెనకబడిన వర్గాలకు చెందిన వారు ఉంటారో అటువంటి వారికి సొంత ఇంటిని సొంత గూడును కల్పించేలాగా ప్రభుత్వం ఈ రెండు జీవోలను కూడా తీసుకుని వచ్చిందన్నమాట. అంటే చాలా మంది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒకే స్థలంలో నివసిస్తూ కూడా ఉంటారన్నమాట. సో కొంతమంది స్థలాన్ని స్వాధీనం చేసుకొని అదే స్థలంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఉంటూ ఉంటారు. సో ఎవరైతే ఇలాగ telangana లో సొంత ఇల్లు లేకుండా ఉంటారో, అంటే ఒక స్థలంలో జీవిస్తూ ఉంటారో అటువంటి వారి పేరున ఆ స్థలాన్ని మనకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వము ఈ జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ని ఫిఫ్టీ నైన్ కూడా తీసుకొని వచ్చిందనమాట. అంటే ఇంతకు ముందు మీరు ఏదైనా స్థలంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కనుక ఉంటున్నట్లయితే, అంతకన్నా ఎక్కువ కనుక ఉంటున్నట్లయితే అదే స్థలాన్ని మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడమే
జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ అనమాట. ఇకపోతే జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సో ఎవరైతే telangana లో కొన్ని సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో స్వాధీనం చేసుకొని నివసిస్తూ ఉంటారో, ఒకే స్థలాన్ని ఆక్రమించుకొని నివసిస్తూ ఉంటారో అటువంటి వారికి అదే స్థలంలో ఇల్లు కట్టించి ఇవ్వడాన్ని జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ గా చేశారనమాట. అంటే మీరు ఇంతకు ముందు ఏదైనా కొన్ని సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో స్వాధీనం చేసుకుని అదే స్థలంలో కనుక ఉంటున్నట్లయితే అదే స్థలంలో మీకు ఇల్లు కట్టించి ఇవ్వడాన్ని జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ అని చెప్పేసి అంటారనమాట. అంటే ఎవరైతే telangana లో కొన్ని స్థలాల్ని ఆక్రమించుకొని కానివ్వండి, లేదంటే కొన్ని స్థలాల్ని స్వాధీనం చేసుకొని కానివ్వండి, అదే స్థలంలో కొన్ని సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉంటారు అటువంటి వారికి అదే స్థలంలో సొంత ఇంటిని కట్టించే విధంగా ఈ జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ తీసుకొని వచ్చింది అప్పుడున్న కేసీఆర్ సర్కార్ అనమాట. పాపం అప్పుడు చాలా మంది జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ కింద ఇల్లులు కూడా పొందారనమాట. సో మీరు చాలా మందికి ఇప్పటి వరకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. అంటే జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ అంటే మీరు ప్రస్తుతం ఏ స్థలాన్ని అయితే ఆక్రమించుకు ఉన్నారో, ఏ స్థలాన్ని అయితే స్వాధీనం చేసుకుని ఉన్నారో అదే స్థలాన్ని మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడమే జియో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ అనమాట. ఇక జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ అంటే ఏమిటి అంటే, మీరు ఏ స్థలాన్ని అయితే స్వాధీనం చేసుకొని ఆక్రమించుకొని ఉంటూ ఉన్నారో అదే స్థలంలో మీకు సొంత ఇంటిని కట్టించేలాగా ఒక సాయం చేయడం కానివ్వండి, లేదన్నా వాళ్లే ప్రభుత్వమే సొంతంగా ఇంటిని కట్టించడం కానివ్వండి, ఇటువంటివి చేసే విధంగా మనకి జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ కూడా తీసుకుని వచ్చారనమాట. సో ఈ రెండు జీవోలు కూడా మనకి ఎవరైతే పేదవారు, వెనకబడిన వర్గాలు ఉంటాయో అటువంటి వారికి ఎంతో మేలు చేసే పథకాలు అనమాట. So G O number fifty eight fifty nine అనేవి ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక రెండు జీవోలు అనమాట. సో ఈ రెండు జీవోలు కూడా మనకి కేసీఆర్ సర్కారు రెండు వేల పదిహేనులో తీసుకొని రావడం జరిగిందనమాట. ఈ రెండు జీవోల కింద ఎవరైతే రెండు వేల పద్నాలుగు కన్నా ముందుగా telangana లో సొంత స్థలాన్ని లేకుండా ఉంటారో, ఒక స్థలాన్ని ఆక్రమించుకొని ఉంటారు, ఏదన్నా ఒక స్థలాన్ని స్వాధీనం చేసుకొని అందులోనే కొన్ని సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉంటారు, అటువంటి వారు నివసిస్తున్న స్థలాల్లోనే వారికి ఇల్లు కట్టించే విధంగా అదే స్థలాన్ని వారికి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే విధంగా మనకి రెండు జీవోలు కూడా ప్రభుత్వం తీసుకొచ్చిందన్నమాట.
సో అర్థమైంది కదా friends, G O number fifty eight అంటే ఏమిటో, ఫిఫ్టీ నైన్ అంటే ఏమిటో. సో చాలా మందికి జియో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. So G O number fifty eight అని చెప్పేసి కనుక మీకు ఇందిరమ్మ అయిన స్టేటస్లో కనుక చూపించినట్టయితే ఆ స్థలం మీకు తొందరలోనే శాంక్షన్ చేస్తారని చెప్పేసి అర్థమండి. అంటే ప్రస్తుతం మీరు ఏ స్థలంలో నివసిస్తూ ఉన్నారో ఆ స్థలాన్ని తొందరలోనే మీకు రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇస్తారని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలండి. ఇక జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ కనుక మీకు చూపించినట్లయితే మీరు ప్రస్తుతం ఏ స్థలంలో ఉంటూ ఉన్నారో, ఏ స్థలంలో స్వాధీనం చేసుకొని ఉంటూ ఉన్నారో అదే స్థలంలో మీకు ఇంటిని కూడా కట్టిస్తుందని చెప్పేసి అర్థం అనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వరకు షేర్ చేయండి.